అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిన్న ఒక డైలాగ్ ని పేల్చాడు. అది పేల్చిన దగ్గర నుండి సోషల్ మీడియా మొత్తం అదే టాపిక్ ట్రెండ్ అవుతోంది. Trump Media and Technology Group TMTG అనే సంస్థ ఒకటి ఉంది. ట్రంప్ సొంత సంస్థ ఇది. ఈ సొంత సంస్థకు సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామే ట్రూత్ సోషల్. ఇది ఎక్స్కి పోటీగా ప్రారంభించబడింది. ట్రంప్ తను ఏ పోస్ట్ పెట్టాలి అనుకున్నా ఈ సొంత మీడియా, తన సొంత మీడియా అయిన ట్రూత్ సోషల్లోనే పెడతాడు. అలాగే నిన్న అతను ఈ ట్రూత్ సోషల్లో ఈ పోస్టును పెట్టాడు. ట్రంప్ కి పిచ్చి పీక్స్ కి వెళ్ళిందేమో అన్న డౌట్ మరి ఈ పోస్ట్ ను చూస్తే తప్పకుండా అనిపిస్తుంది. మీరు కూడా ఇతని ఈ పోస్ట్ ని ఒకసారి చూడండి. ఇందుకు సంబంధించిన ఫోటో నేను పెట్టాను, చూడండి. దీని అనువాదం ఏమిటో కూడా నేను చెప్తున్నాను, వినండి. ఈ రోజు వైట్ హౌస్ లో ట్రేడ్ డీల్స్ అండ్ వాణిజ్య ఒప్పందాల విషయంగా చాలా బిజీగా ఉన్నాం. ఎన్నో దేశాల నాయకులతో నేను మాట్లాడాను. వారంతా యునైటెడ్ స్టేట్స్ ని చాలా సంతోషంగా ఉంచాలి అనుకుంటున్నారు. ఈ మధ్యాహ్నం నేను దక్షిణ కొరియా ట్రేడ్ డెలిగేషన్ తో సమావేశం అవుతాను. ప్రస్తుతం దక్షిణ కొరియాపై 25% టారిఫ్ ఉంది. అయితే ఆ టారిఫ్లను తగ్గించే ఒక ఆఫర్ ని వారు తెస్తున్నారు నా వద్దకు. ఆ ఆఫర్ ఏంటి అన్న దానిపైన నాకు చాలా ఆసక్తిగా ఉంది. ఇటీవలే మేము పాకిస్తాన్ దేశంతో ఒక ఒప్పందాన్ని ముగించాం. దాని ప్రకారం పాకిస్తాన్ మరియు యునైటెడ్ స్టేట్స్ కలిసి పాకిస్తాన్లోని భారీ ఆయిల్ రిజర్వులను అభివృద్ధి చేయడంపై కలిసి పనిచేయనున్నాం. ఈ భాగస్వామ్యాన్ని నడిపించే ఆయిల్ కంపెనీ కోసం దానిని ఎంచుకునేందుకోసం అందుకోసం జరిగే ప్రక్రియలో ఉన్నాం. ఎవరికి తెలుసు, ఒకానొక రోజు పాకిస్తాన్ భారత్కి ఆయిల్ని విక్రయించవచ్చు కదా. ఇది ఇతని పోస్ట్కి అనువాదం. ఇతను టారిఫ్లను విధిస్తే విధించని, సౌత్ కొరియాతో డీల్ చేస్తే చేసుకొని, పాకిస్తాన్తో చేసుకుంటే చేసుకొని, యుఎస్వి అన్ని పంతులు ఉల్లిగడ్డ కథలాగా ఉంటాయి. విద్యార్థులకు ఉల్లిగడ్డ తినకండిరా, నోరు వాసన వస్తుంది అని చెప్పి తాను మాత్రం అదే ఉల్లిపాయని దట్టించి తిని వస్తాడు పంతులు. పంతులు చెప్తున్నప్పుడు భార్య విని వంటగదిలో ఉల్లిపాయను మానివేస్తే, ఎందుకు మానివేశావు, నేను చెప్పింది విద్యార్థులకు కదా, నీకు చెప్పలేదు, మనకు మరికాస్త ఉల్లిగడ్డను ఎక్కువగా దట్టించు అని భార్యను గదమాయిస్తాడు పంతులు. మన యుఎస్ అయినా దాని అధ్యక్షుడైనా ఇలాంటి వారే. నీతి బోధలు, ధర్మసూత్రాలు ఎదుటి వారికి మాత్రమే, తనకి మాత్రం కాదు. టెర్రరిజం గురించి తెగ వర్రి అయిపోయే యుఎస్ టెర్రరిస్టులకు భూతల స్వర్గం పాకిస్తాన్తో డీల్ కుదుర్చుకున్నా అని సంబరంగా పోస్ట్ చేసుకున్నాడు. మరి పైగా పాకిస్తాన్ వద్ద భారత్ కూడా ఆయిల్ భవిష్యత్తులో కొనవచ్చట. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు గోవిందం అని పాకిస్తాన్ ఆయిల్ అనేది ప్రస్తుతానికి ఒక న్యూస్ మాత్రమే. ఈ న్యూస్ ఆయిల్ గా మారి బయటకు వచ్చేదాకా అసలు అమెరికా పాకిస్తాన్ల మధ్య రిలేషన్ మిగిలి ఉంటుందా, పుష్కాకి అవుతుందా కూడా తెలియదు. ఎందుకు ఇలా అనడం అంటే, మొదట పాకిస్తాన్ అమెరికాకు పెట్ ఎనిమల్ గానే ఉండేది. కానీ ఆఫ్ఘనిస్తాన్ నుండి రష్యా దళాలు వెనక్కి వెళ్లిన తర్వాత 2011లో ఒసామా బిన్ లాడెన్ ని పాకిస్తాన్ లోనే యుఎస్ లేపేసింది. ఒసామా బిన్ లాడెన్ ని పాకిస్తాన్ దేశంలోనే దాచిపెట్టుకుని మమ్మల్ని మోసం చేసింది అన్నాడు ట్రంప్. అప్పుడు ఇదే ట్రంప్ అన్నాడు, పాకిస్తాన్ కి ఫండ్స్ ని నిలిపివేశాడు, లైస్ అండ్ డెకాయిట్ దేశం అన్నాడు. అలా 2011తో యుఎస్ పాకిస్తాన్ కి డివోర్స్ ఇచ్చేసింది. పాకిస్తాన్ ని ఈ విధంగా అమెరికా వదిలాక చైనా పట్టుకుంది. అమెరికా స్థానంలోకి తాను మారింది. పాకిస్తాన్ ని మొత్తం తన వడ్డీ వ్యాపారాలతో నింపేసింది. ఇప్పుడు చూస్తే పాకిస్తాన్ లో road and initiative, China and Pakistan economic corridor, pearls of string ఇలాంటి ప్లాన్స్ తో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలోను ఆర్డినెన్స్ వ్యవస్థలోనూ 80% చైనా పెట్టుబడులే ఉన్నాయి. ఒకవైపు భారత్ తన వ్యాపారాన్ని, డిఫెన్స్ ని రెండింటిని రష్యాతోనే జరుపుతూ ఉంది. 2022 తర్వాత భారత్ రష్యా నుండి ఇంధనం కొనుగోళ్లను భారీగా పెంచింది. రష్యా వద్ద ఆయిల్ కొనే దేశాల్లో భారత్ నెంబర్ 1 గా మారింది. పైగా రష్యా వద్ద కొన్న ఆయిల్ కి డాలర్లలో కాకుండా రూబుల్ రూపాయలలో చెల్లింపులు జరుపుతున్నారు. డాలర్ని ఈ విధంగా రష్యా భారత్లు కలిసి దెబ్బ కొడుతున్నారు. అమెరికా ఎంతగా హెచ్చరించినా టారిఫ్లు వేస్తాం, 500 వేస్తాం అన్న ట్రంప్ తరఫున నాటో అధ్యక్షుడు కూడా భారత్ని బెదిరిస్తూ 100% టారిఫ్లు వేస్తాం అంటూ బెదిరించిన భారత్ కనీసం వారికి ఆన్సర్ కూడా ఇవ్వటం లేదు. మా ప్రజలకు ఏది లాభకరమో, మా దేశానికి ఏది లాభకరమో మేము అదే చేస్తాం అని మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారు తెగేసి చెప్పారు. ఇంకా చాలా మంది చెప్పారనుకోండి. అమెరికా బెదిరింపులకు భయపడటం లేదు, వెనక్కి తగ్గటం లేదు, రష్యాతో డీలు మానుకుంటాం అని మాట మాత్రంగానైనా అనటం లేదు. పైగా రష్యాతో ఇతరత్రా చాలా రకాల ఆయుధ ఒప్పందాలను కూడా చేసుకుంది ఈ మధ్యనే భారత్. AK-203 rifles ని యూపీలోనే తయారు చేయడం గురించి, S-400 deliveries ని కంటిన్యూ చేయడం గురించి, Su-30 MI and MiG-29ల కోసం వీటి స్పేర్ పార్ట్స్ ని భారత్ లోనే తయారు చేయడానికి ఒప్పందాలు కూడా చేసుకున్నారు. ఇండియా రష్యా జాయింట్ ప్రాజెక్ట్ గా బ్రహ్మోస్ ని తయారు చేసి ఫిలిప్పీన్స్ వంటి దేశాలకు ఎక్స్పోర్ట్స్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కంటిన్యూ అవుతుండగానే international north and south transport corridor అనే రూట్ ను తయారు చేస్తోంది భారత్. ఇది భారత్ నుండి రష్యా దాకా సరుకు రవాణా కోసం ఏర్పాటు చేస్తున్న డైరెక్ట్ మార్గం. ఇరాన్, అజర్బైజాన్, కాస్పియన్ సముద్రాల మీదుగా రష్యాకు వెళ్లే మార్గం ఇది. 30 నుండి 40% ఎక్కువ వేగంగాను తక్కువ ఖర్చుతోనూ ఈ రూటులో ట్రేడ్ జరుగుతుంది. ఇంకా భారత విమానయాన రంగం కోసం రష్యన్ MC-21, SSJ-200 లాంటి విమానాల కొనుగోలు అండ్ డెవలప్ ని గురించి కూడా చర్చలు జరుగుతున్నాయి. రష్యా సహకారంతో కూడంకులంలో న్యూక్లియర్ ప్లాంట్స్ కోసం కొత్త యూనిట్స్ నిర్మాణ దశలో ఉన్నాయి. రష్యా నుండి దిగుమతి అయ్యే ఫార్మాస్యూటికల్స్ పై రష్యా మరింత ట్యాక్స్ ని తగ్గించడంతో ఈ రంగంలో సహకారం బాగా డెవలప్ అయింది. 2021, 2022లో రష్యాతో ట్రేడ్ వాల్యూ 13 బిలియన్స్ గా ఉంటే 23-24కి ఇది 50 బిలియన్స్ కి పెరిగింది. అంటే 2 రెట్లు పెరిగింది. ఇవి అన్ని యుఎస్ కు కనబడుతున్న నిజాలే. సో ఈ విధంగా రష్యాతో భారత్ అనుబంధం ఏమాత్రం తగ్గకుండా మరింత పెరిగిపోవటం ట్రంప్ కి మింగుడు పడటం లేదు. రష్యాపై వేల కొద్దీ సాంక్షన్స్ ని విధించి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలని, రష్యాని మళ్లీ కోలుకోని విధంగా దెబ్బ తీయాలి అని యుఎస్ ఓవైపు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంటే, భారత్ రష్యాతో రూపాయి రూబుళ్లతో వ్యాపారం చేస్తూ డాలర్ కి నెమ్మదిగా షాకిస్తూ ఉండటం ట్రంప్ కి ఫ్రస్ట్రేషన్ ని తెప్పిస్తోంది. ఇలాంటి జిమ్మిక్కులు ఎన్నో చేసి తను మాత్రమే లాభపడాలి, ఇతరులు ఇలా చేయకూడదు, లాభపడకూడదు అనే విధానం యుఎస్ది. అయితే భారత్ రష్యాతో మాత్రమే డీల్ చేస్తూ యుఎస్ కి మొండి చేయి చూపించిందా అంటే అది కాదు. యుఎస్ తో భారత్ కి 2021, 2023లో ట్రేడ్ వాల్యూ 119.5 బిలియన్ గా ఉంటే 2022-23లో 128.6 బిలియన్స్ కి పెరిగింది. 2023-2024కి 130 బిలియన్స్ కి పెరిగింది. ఇది 2030 నాటికి 500 బిలియన్స్ కి పెంచాలి అన్నది లక్ష్యంగా యుఎస్ తో భారత్ ఫ్రీ ట్రేడ్ చర్చలు వేగంగా జరుపుతోంది కూడా. Chips, semiconductors and micro technologies, GE fighter jet engines Bharat లోనే ఉత్పత్తి చేసేందుకు కూడా ఒప్పందం జరిగింది. యుఎస్ నుండి 31 ప్రిడేటర్ డ్రోన్స్ ను కొనే అగ్రిమెంట్ కూడా చేసుకుంది Bharat. Crude oil and LPG, aircraft పరికరాలు, digital hardware, high end medical devices, ఇలా ఒకటేమిటి చాలా రకాల పరికరాలు, వస్తువులు యుఎస్ నుండి కొంటూ ఉంది భారత్. ఎట్ ఏ సేమ్ టైం తన పరికరాలని, తన వస్తువులని కూడా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తోంది. విషయం ఏమిటి అంటే అమెరికాతో భారత్కి ట్రేడ్ తక్కువేమీ కాదు, రష్యా కంటే ఎక్కువే. కానీ రష్యాతో ట్రేడ్ చేయకూడదు, చేస్తే సాంక్షన్స్ విధిస్తాం, టారిఫ్లు వేస్తాం అని బెదిరిస్తున్నాడు ట్రంప్. ఎందుకు బెదిరిస్తున్నాడు అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగాలి అంటే రష్యా బలం తగ్గిపోవాలి. కానీ భారత్, చైనా, బ్రెజిల్ లాంటి దేశాలు రష్యా నుండి భారీగా ఇంధనం కొనడం వల్ల రష్యా ఆర్థికంగా బలహీనపడటం లేదు. యుద్ధం చేయడానికి తగిన రెవెన్యూ ఈ దేశాల వల్ల రష్యాకు అందుతోంది. ఇలా అయితే రష్యా యుద్ధం ఆపదు, ఉక్రెయిన్ వారు అంతం కాదు అని యుఎస్ అంటోంది. కానీ నిజానికి ఇది ఒకటే కారణం కాదు. చైనా రష్యాల మధ్య, భారత్ రష్యాల మధ్య వ్యాపారం డాలరు రూపంలో జరగటం లేదు. ఇది అమెరికాకి మంట పుట్టించే అంశం. ఇది ఇలానే కంటిన్యూ అయితే డాలర్ క్రమంగా పతనమవుతుంది. డాలర్ పైననే ఆధారపడిన అమెరికా వ్యవస్థ కూడా ఆ తర్వాత పతనం అవుతుంది. తర్వాత మరొక ముఖ్య కారణం ఏమిటి అంటే రిక్. రిక్ అంటే రష్యా, ఇండియా, చైనా ఈ మూడు దేశాలు కలిసి ఒక గ్రూపుగా పనిచేయడం. ఈ గ్రూప్ గనక పూర్తి స్థాయిలో పనిచేయడం మొదలైతే తన కథ ముగిసినట్టుగానే యుఎస్ భావిస్తుంది. ఎందుకంటే ప్రపంచంలోని 40% జనాభా ఈ మూడు దేశాల్లోనే ఉంది. ఈ మూడు కూడా అతి పెద్ద ఆర్థిక శక్తులు, సైనిక శక్తులు. ఈ గ్రూప్ కనుక స్ట్రాంగ్ గా ఫామ్ అయితే అమెరికా డామినేషన్ ని కూల్చివేస్తుంది. యుఎన్ లో వీటి ప్రభావం పెరిగిపోతుంది. డాలర్ వాల్యూ పతనం అవుతుంది. బ్రిక్స్ కరెన్సీ మొదలవుతుంది. అమెరికా శాంక్షన్స్ పనికి రాకుండా పోతాయి. అమెరికా ఆధిపత్యం ముగిసిపోయి మల్టీపోలార్ వరల్డ్ గా ప్రపంచం మారిపోతుంది. సో ఇలాంటి భయాలు అమెరికాకి ఉన్నాయి. ఇందుకే యుఎస్ అండ్ దాని అధ్యక్షుడు ట్రంప్ భారత్ పైన శాంక్షన్స్ అని, టారిఫ్లు అని బెదిరిస్తున్నాడు. నిన్న పాకిస్తాన్ తో ఆయిల్ డీల్ అని, భవిష్యత్తులో భారత్ కూడా పాక్ వద్ద ఆయిల్ కొంటుంది అని సెటైర్ వేశాడు. అయితే భారత్ ఎవరో ఒకరితో స్నేహం కొనసాగించే విధానం పాటించడం లేదు. భారత్ క్వాడులో ఉంది, ఎస్సీఓలో ఉంది, రిక్కులో ఉంది, బ్రిక్స్ లో కూడా ఉంది. ఇలా బహుళ వ్యూహాలను పాటిస్తోంది భారత్. తన విధానం ఏమిటో తన ఈ చర్యల ద్వారా భారత్ బలంగానే చెప్తోంది. ఒకవైపు ట్రంప్ టారిఫ్ అని బెదిరిస్తూ ఉంటే మన భారత్కు చెందిన నేషనల్ అడ్వైజర్ అజిత్ దోవల్ గారు చైనాకు వెళ్లి వచ్చారు. హోమ్ మినిస్టర్ జైశంకర్ గారు వెళ్లి వచ్చారు. మన ప్రధాని నరేంద్ర modi గారు కూడా 2025 సెప్టెంబర్లో చైనాలో జరిగే ఎస్సీఓ సమావేశానికి వెళ్ళనున్నారు. అంటే నువ్వు రష్యాతో ట్రేడ్ వద్దు, ఇరాన్ వద్ద పెట్రోల్ కొనవద్దు, చైనాతో వద్దు అంటే నీకు తోకాడిస్తూ ఉండం మేం అని మాటలతో కాకుండా చేతలతో చూపిస్తోంది భారత్. భారత్ తన మాట వినడం లేదు అని ట్రంప్ జుట్టు పీక్కుంటున్నాడు. రష్యాతో ట్రేడ్ మానకపోతే వెంటనే 25 టారిఫ్ వేస్తాం తప్పదు అంటూ విరుచుకుపడుతున్నాడు. యుఎస్ కి గాని ట్రంప్ కి గాని ఇంత గొప్ప ఎథిక్స్ ఉంటే పాకిస్తాన్ తో ఎలా డీల్ చేసుకుంటున్నారు? పాకిస్తాన్ కి చెందిన హఫీజ్ సయీద్, హకీముల్లా, మసూద్, సాజిద్ మీర్ అను ఉగ్రవాదుల తలలకు 5 మిలియన్ల రివార్డు ప్రకటించింది యుఎస్ఏ. ఒమర్ ఖలీద్ ఖొరసాని అనేవాడి తలకు 3 మిలియన్ల రూపాయలను ప్రకటించింది యుఎస్ఏ. మీర్ ఐముల్లా ఖొరసాని, షాహిద్ మహమ్మద్ మన్సుల్లా, సిరాజుద్దీన్ హక్కానీ, లిమానుల్లా అఫ్రిది మొదలైన వారి తలలకు కూడా 5 మిలియన్లు ప్రకటించింది అమెరికా. ఎవరో కాదు, ఇందరిపైన ఇంకా చాలా మంది ఉన్నారు. వీరందరిపైన టెర్రరిస్టులు అని ముద్ర వేసి వారి తలలకు రివార్డులు ప్రకటించింది యుఎస్ఏ. ఇప్పుడు అదేమిటండి అంటే అదే పాకిస్తాన్ వద్దకు వెళ్లి కౌగిలించుకుంటోంది యుఎస్. పాకిస్తాన్ తో డీల్ కుదుర్చుకున్నాం అని గర్వంగా చెప్పుకుంటున్నాడు ట్రంప్. పైగా పాకిస్తాన్ తవ్వి తీసిన పెట్రోల్ భవిష్యత్తులో భారత్ కొంటుంది అని అడ్డమైన ఒక సెటైర్ కూడా వేస్తున్నాడు. ఇక సిగ్గుపడాల్సింది ఎవరు? టెర్రరిస్టులతో కలిసి కాపురం చేస్తున్నది ఎవరు? కాపురం చేస్తున్న వీరే వచ్చి రష్యా వద్ద ఆయిల్ కొనవద్దు, కొంటే శాంక్షన్స్, టారిఫ్స్ అని బెదిరిస్తే వినేది ఎవరు? దొరవారి లెక్కలు అలా ఉంటాయి మరి. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ అమెరికా F-16లను కూల్చేసింది. అలాగే చైనా జెట్స్ ని కూడా, ఇతర ఆయుధాలని కూడా తుక్కు కింద కొట్టింది. దీంతో బిత్తరపోయింది పాకిస్తాన్. చైనా ఆయుధాలపైన డౌట్ మొదలైంది. దాంతో అమెరికా వైపు చూడటం మొదలుపెట్టింది. ఇంతవరకు చైనా కౌగిలిలో బందీ అయిన పాకిస్తాన్ని లాక్కోవడానికి ఇదే సరైన అదను అని అమెరికా ఇలా పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్ దేశం అయినా చైనాను అక్కడి నుండి గెంటేయడానికి పాకిస్తాన్తో డీల్ అంటోంది. భారత్ పై ప్రెషర్ పెడితే పాకిస్తాన్ తనకు మరింత దగ్గరవుతుంది. ఎందుకంటే భారత్ పై ప్రెషర్ పెడితే పాకిస్తాన్ కి సంతోషం కదా. పాకిస్తాన్ కేమో సహకారాన్ని ప్రకటిస్తూ భారత్ తోనేమో టారిఫ్లు అంటూ వెంటపడుతోంది. ఇంతకీ పాకిస్తాన్ ఆయిల్ డీల్ ఏమిటి అంటే, పాకిస్తాన్ ప్రాంతంలో భారీగా ఆయిల్ నిల్వలు ఉన్నాయని అనుమానం. 353.5 మిలియన్ బ్యారెల్స్ సరిపోయే విధంగా ఇక్కడ నిధులు ఉన్నాయి అని 2016లో అంచనా వేశారు. ఈ ఆయిల్ గురించి పరిశోధన చేయడం, తవ్వి తీయడం లాంటి విషయంలోనే యుఎస్ డీల్ కుదుర్చుకుందన్నమాట. అయితే ట్రంప్ కాస్త స్పృహలో ఉండి మాట్లాడితే బాగుండేది. ఎందుకంటే మన అండమాన్ నికోబార్ దీవుల్లో 11.6 బిలియన్ బ్యారెల్స్ విలువైన ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయని మొన్ననే కదా కన్ఫామ్ గా తెలిపింది. పాకిస్తాన్ది కేవలం 353.5 మిలియన్ బ్యారెల్స్ మాత్రమే అయితే మనకు 11.6 బిలియన్ బ్యారెల్స్ ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి. అంటే పాకిస్తాన్ ఆయిల్ నిల్వల కంటే అండమాన్ ఆయిల్ నిల్వలు 33 రెట్లు ఎక్కువ. మరి మనకు పాకిస్తాన్ ఆయిల్ తో పనేమిటి? మన ఆయిల్ ని శుద్ధి చేయగా మిగిలిన వేస్టేజ్ తో పాకిస్తాన్ కొట్టుకుపోయే ప్రమాదం ఉంది గాని ఇది ఇలా ట్రంప్ భారత్ ని ఏదో బెదిరించాలి అనుకున్నాడు గాని ఇక్కడ బెదిరే వాళ్ళు ఎవరూ కనబడడం లేదు. సెటైర్ వేయాలి అనుకుంటున్నాడు గాని అది అతడికే బూమరాంగ్ అయ్యింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.